బాగున్నారా?
హాయ్ అమ్మా, మీరే వచ్చారా స్వయంగా?
మీకోసం మీరు ఫోన్ చేశారు, నేను స్వయంగా రాకపోతే ఎవరు వస్తారండి?
అవునా, ఎలా ఉన్నారు?
ఇదిగోండి.
బాగున్నారా?
బాగున్నానమ్మా, బాగున్నాను.
అమ్మగారు బాగున్నారా?
అమ్మగారు కూడా బాగున్నారండి. మీరు ఎలా ఉన్నారు?
రండి లోపలికి రండి.
బాగున్నారా? ఇది తీసుకోండి ఫస్ట్, మీకోసం తీసుకొచ్చాను పులస చేపల కర్రీ.
అందరం బాగున్నాం, రండి. అవునా, thank you thank you.
right, సరే సరే,
రండి లోపలికి రండి. మా చంటి అంకుల్కి వాటర్ తీసుకురామా.
Thank you అమ్మా. అంటే మీరు ఒకసారి ఓపెన్ చేయండి అది.
చేస్తాను నాన్న. ఆల్రెడీ మాకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ పంపించారు నాన్న.
ఓకే,
అయితే మన బాబు ఉన్నాడు కదా, యూట్యూబర్ బాబాయ్, ఒక బాబు చాలా బాగుంది ఆంటీ అని చెప్పి మీరు ఏమన్నా సజెషన్ చేస్తే చూడండి అని చెప్పి చెప్పాడు. అని తీసుకున్నాడు. కానీ కర్రీ చాలా బాగుంది, నేను తిన్నాను.
ఓకే,
ఇది అందులో అన్నిసార్లు దొరకదు కదా, రెండు నెలలే కదా.
అవునండి, ఈ రెండు నెలల్లో ఉంటుందండి.
అవును, ఇంక అందుకోసమని ఇక నేను కూడా ఆర్డర్ పెట్టాను అనమాట.
అవును,
సో మీరే స్వయంగా రావడం అసలు నాకు చాలా ఇదిగా ఉంది. సో చాలా బాగుంది కర్రీ అయితే, నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను. సో మళ్ళీ మీరు నా కోసం అక్కడి నుంచి తెచ్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మొన్న నేను లాస్ట్ టైం తిన్నప్పుడు మళ్ళీ తీసేసాను, కానీ
ముళ్ళు తీసేయకూడదు, ముళ్ళుతో తినేయండి అది. సెంటర్ ముళ్ళు కూడా, సెంటర్ ముళ్ళు, ఆ సెంటర్ ముళ్ళు ఉంది కదా, ఆ పెద్ద ముళ్ళు కూడా తినేయచ్చు.
ముళ్ళు కూడా నా వదిలేసి వెళ్ళిపోయింది. అవునా?
అది ఎనిమిది గంటలు ఉడకబెడతామండి. మొక్కలాగా ఉంటుంది, లోపల మిగిలిన మెల్ట్ అయినట్టుగా అయిపోద్ది అనమాట అండి. ముళ్ళు కూడా మొత్తం ఉడికిపోతుంది. అయినా సరే పులుసు తినాలంటారు.
అవును అవును.
ఇప్పుడు పులుసు, ఇప్పుడు పుస్తులు అమ్ముకోక్కర్లేదు, ఏం అమ్ముకోక్కర్లేదు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం ఇచ్చేస్తున్నాం ఈ పీసెస్ ఇలా.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి tin, plus delivery charges extra ఉంటాయి, అది ఎంతో కాదు అది.
ఓ super.
బట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇలాంటి పీసులు రెండు పీసులు ఇస్తామమ్మా.
ఓ సూపర్.
ఈ పులస చేప అనేది మనకి సముద్రంలో హిలస అని పిలుస్తారు దీన్ని. ఆ హిలస చేప ఈ గోదావరి నది వచ్చినప్పుడు, గోదావరి వరదలు ప్రారంభమవుతాయి కదమ్మా, ఆ వరదల టైంలో ఈ గోదావరి సముద్రంలో కలిసే టైంలో రివర్స్లో ఎదుగుంటూ గోదావరిలోకి ఎంటర్ అవుతుంది.
ఆల్రెడీ విన్నా నేను, ఇది విన్నాను.
విన్నారా? ఇది ఎదురు ఈదుకుంటూ ఎంటర్ అవుద్ది.
ఎదురు ఎదురు ఏ చేపలు ఎదురు ఈదవంట, ఓన్లీ పులస ఒక్కటే ఎదురు.
అవును అవును, ఈ పులస చేప స్పెషల్. అయితే ఇది అన్ని రోజులు ఇది ఉప్పు నీటిలో ఉండి ఎప్పుడైతే ఈ స్వీట్ వాటర్లోకి ఎంటర్ అవుతుందో ఆటోమేటిక్గా ఏమవుతుందంటేనమ్మా, దీంట్లో బాడీలో ఉండే ఈ లవణాలు అంటారు కదమ్మా, అప్పుడు దాకా సాల్ట్ వాటర్లో ఉంటుంది కదా, ఆ సాల్ట్నెస్ అంతా పోయి ఈ స్వీట్ వాటర్కి సంబంధించిన దాని పోషకాలన్నీ కూడా బాడీలోకి చేరుకుని ఒమేగా ఫ్యాట్ పెరుగుద్ది దీంట్లో. ఆ ఒమేగా ఫ్యాట్ చాలా మంచిది అనమాట, ప్రెగ్నెంట్ లేడీస్కి గట్రా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆహా.
ఆ ఒమేగా ఫ్యాట్ వల్ల టేస్ట్ అంతా అలా వచ్చేస్తుంది. అది ఇది కేవలం రెండు నెలలు దొరుకుతుందమ్మా. ఇది ఈ రెండు నెలలు అయిపోతే గోదావరి క్లోజ్ అయిపోతుంది, ఉండదు ఉండదు.
అవును తెలుసు. ఉండవు రావు ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్.
మళ్ళీ నెక్స్ట్ ఇయరే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్, సంవత్సరానికి ఒక్కసారి.
అబ్బో ఇయర్కి ఒకసారి. <laughs> దీన్ని
ఇది ఆల్మోస్ట్ ఎనిమిది గంటల టైం పడుతుంది ఇది వండుతాకి.
నేను ఎనిమిది గంటలు. ఓ అవునా?
మా అమ్మగారే వండుతారు స్వయంగా. ఆవిడకి ఇప్పుడు అరవై ఏడో సంవత్సరం.
ఓ అబ్బో, అయితే ఒకసారి ఎలా వండుతుందో చూడాలి.
మీరు రండి, మా ఇంటికి రండి
అవునా? ఓ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో వంటల కంటే పెద్దవాళ్ళ దగ్గర నిజంగా నేర్చుకుంటే ఇంకా బాగా ఇదవుతుంది.
కదా.
సో చాలా అంటే చాలా చాలా బాగుంది.
సో మీరు రావాలి మా మా ఇంటికి వచ్చి ఈ పులస చేప కర్రీ ఎలా చేస్తున్నారో మా అమ్మగారు మీ దగ్గర ఉండి చూడండి ఒకసారి.
తప్పకుండా. కానీ టేస్ట్ అయితే మాత్రము చాలా అంటే చాలా బాగుంది నాన్న. ఇది తినే కొందుకు తినాలనిపిస్తుంది. అది ముందర ఈ బెండకాయ అయితే
<laughs> ఆ బెండకాయ బెండకాయలాగా మింగేయచ్చు
మొన్న కూడా, అవును బెండకాయ ఆల్రెడీ మొన్న తిన్నా బెండకాయే. బెండకాయతో మాత్రం ఇంకా బాగుంది,
కదమ్మా.
చాలా బాగుంది.
మీకు నచ్చింది అంటే కనుక హైదరాబాద్లో ఉన్న అందరికీ నచ్చినట్టే.
చాలా అంటే చాలా బాగుంది.
మీరు మీరే ఫుడ్కి స్పా ఇక్కడ పెద్ద హీరో, హైదరాబాద్ వాళ్ళందరికీ కూడా మీరే పెద్ద రోల్ మోడల్ కింద అయిపోయారు.
అయ్యో అలా అనుకోవద్దు, ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళు ఏది చేసినా కానీ దాంట్లో ఏదో ఒక ఇది ఉంటుంది.
అవునమ్మా
సో పెద్దవాళ్ళందరి అనుభవం అన్నీ ఇది చేసిన చేత్తో వండితే ఇంకా టేస్ట్ వేరు, అసలు అసలు వేస్ట్ నిజంగా.
కదమ్మా. ఎన్ని సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఆవిడ.
మరి ఆవిడ చేతి నిజంగా ఎంత పుణ్యం చేసుకున్నారు, అది తినడానికి మనం ఎంత పుణ్యం చేసుకున్నాము కదా.
అవునమ్మా,
పెద్దవాళ్ళ చేతితో ఏది చేసినా కానీ అమృతంలా ఉంటుంది. అది చిన్నప్పటి నుంచి నేను విన్నా, నానమ్మ అమ్మమ్మ చేసిన అలాగే ఉండేది, అమ్మ చేసిన.
మీరు మీ పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నారు కాబట్టి ఇప్పుడు మీ ఫుడ్ అమృతంగా ఉంది.
అవును. సో నిజంగా అందుకే ఇంత టేస్ట్ వచ్చింది ఇది ఈ కర్రీకి.
అవునమ్మా. మీరు ఎప్పుడు వస్తారు అయితే మా ఇంటికి?
ఈ వర్షాలు ఉన్నాయి కదా, వర్షాలు తగ్గినాక వద్దాం.
సరేనమ్మా, అయితే
మీరు కూడా భోంచేయండి.
చేద్దామమ్మా, చేద్దాం.
కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకో సో ఇది ఇయర్కి ఒక్కసారి కాబట్టి సో థౌజండ్ అంటే పెద్ద లెక్కేం కాదు, టేస్ట్ అయితే అంత బాగుంది. సో అన్నిటినీ మనం ఆస్వాదించాలి కాబట్టి ఇది కూడా ఒకసారి తింటే మీరు మళ్ళీ వదలరు, మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకోవాలనిపిస్తుంది. ఆర్డర్ చేసుకోవాలంటే దీని మీద స్క్రీన్ మీద నెంబర్ ఇస్తారు, దానికి కాల్ చేస్తే ఆర్డర్ పెట్టుకుంటే ఇవాళ ఆర్డర్ పెట్టుకుంటే రేపు వస్తుంది, ఒక వన్ డే అనమాట. మరి అక్కడి నుంచి రావాలి కదా. సో నాకైతే బాగా నచ్చింది. మరి మీరు కూడా మళ్ళీ ఇంకెన్ ఎన్నో రోజులు లేదు, దగ్గర పడిపోతుంది. సో కావాలనుకుంటే మీరు కూడా తొందరగా ఆర్డర్ పెట్టుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. విజయ గోదావరి వారి పులస చేపల పులుసు చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఆర్డర్ పెట్టుకుంటే మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలనిపిస్తుంది. సో మిస్ అవ్వకండి, తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఎక్కువ టైం అయితే లేదు, అసలు మళ్ళీ మళ్ళీ అంటే దొరకదు, మళ్ళీ ఇయర్ వెయిట్ చేయాలి. సో తొందరపడండి.